విజయవాడలో స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును విడుదల చేయనున్న సీఎం. ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి తరలి వెళ్లిన ప్రతినిధులు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సీఎం చంద్రబాబు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను శుక్రవారం విడుదల చేయనున్నారు. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుంచి ఉద్యోగులు, పత్రికా, మీడియా రంగంతో సహా వివిధ రంగాల్లో ప్రముఖులను ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో విజయనగరం, parvatipuram, మన్యం జిల్లాల నుంచి పలువురు బయలుదేరి విజయవాడ బయలుదేరి వెళ్లారు.
విజన్ డాక్యుమెంటరీ అవగాహన సదస్సుకు parvatipuram మన్యం జిల్లా నుండి రెండు వందల మంది ఉద్యోగులు, పారిశ్రామికవేత్తలు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు గురువారం బయలుదేరి వెళ్లారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఐదు బస్సుల్లో ప్రతినిధులు వెళ్లారు. జాయింట్ కలెక్టర్ ఎస్ఎస్ శోభిక, జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. అవగాహన సదస్సు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో శుక్రవారం జరుగుతుంది. అవగాహన సదస్సులో పాల్గొని జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని సూచించారు. టెక్నాలజీని అందిపుచ్చుకుని ప్రభుత్వ సేవలను వేగవంతం చేసేలా పనిచేయుటకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. అన్ని శాఖల ఉద్యోగులు సమన్వయంతో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జాయింట్ కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి N Tirupati Naidu, D R D A project director Y Satyam Naidu, జిల్లా వ్యవసాయ అధికారి కె రాబర్ట్ పాల్, జిల్లా పరిశ్రమల అధికారి M V Karunakar, K R R C special deputy collector P Dharmachandra Reddy తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం విజయవాడలో స్వర్ణ